నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల కోసం పవిత్ర రంజాన్ మాసంలో కూడా ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నట్లు ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. వివరాలేకి వెళితే, రాయబారిని కలవండి అనే పిలుపుతో మనం చూసుకుంటే కార్యక్రమాన్ని ఓపెన్ హౌస్ పేరుతో ఇండియన్ ఎంబసీ తీసుకువచ్చింది. కువైట్లో ఏదైనా కౌన్సులర్ సమస్య లేదా అలాగే మీకు సంబంధించిన సమస్యల గురించి కువైట్ రాయబార్య కార్యాలయ అధికారితో పాటు ఆఫీసర్లకు, కువైట్ రాయబార్య కార్యాలయ అధికారితో పాటు అక్కడ పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు కానీ ఆఫీసర్లు కానీ ఎవరైతే ఉన్నారో భారతీయులు కలిసి వాళ్ళ యొక్క సమస్యలపైన ఫిర్యాదు చేయవచ్చని చెప్పి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. బుధవారం మార్చి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు బిఎల్ఎస్ జిలీబ్ ఆల్సువైక్ అబ్బాసియా ప్రాంతంలో ఉన్న బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ పాస్పోర్ట్ సేవా కార్యాలయం ఏదైతే ఉందో అందులో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి, ఉదయం పది గంటలకే అక్కడికి చేరుకొని తమ యొక్క పేరును నమోదు చేసుకోవాలని చెప్పేసి, ఉదయం పది గంటలకు రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతాయని చెప్పేసి, ఉదయం పదకొండు గంటల నుంచి భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు మరియు ఆఫీసర్లు, అధికారులు ఎవరైతే ఉన్నారో భారతీయులను కలిసి వాళ్ళ యొక్క సమస్యలపైన ఫిర్యాదులు స్వీకరించి సకాలంలో ఆ యొక్క ఫిర్యాదులకు పరిష్కారం చూపిస్తామని చెప్పి ఎంబసీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.